pregnancy లో scans ఎవ్రీ మంత్ చేయించుకోవాలా అనే విషయానికి వస్తే, జనరల్గా pregnancy లో scans మనకి కొన్ని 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 నెలల్లో కొన్ని వారాలలో మాత్రమే తెలుస్తాయి అన్నమాట. సో ఆ నెలలు ఆ వారాలలో మనం మెయిన్గా స్కానింగ్స్ తీయించుకోవాలి. కాబట్టి ఫస్ట్ ఎర్లీ pregnancy scan అనేది మనం సుమారుగా సెవెన్ టు ఎయిట్ వీక్స్ దగ్గర చేస్తామన్నమాట. సో ఇది స్టార్టింగ్ pregnancy ఎలా ఉంది, గర్భసంచిలోనే ఉందా, ఎక్టోపిక్స్ ఏమన్నా ఉన్నాయా, అండ్ గర్భసంచి ఎలా ఉంది అనేది తెలుస్తుంది. అండ్ సెకండ్ది N T scan. N T scan around eleven weeks నుంచి ఫోర్టీన్ వీక్స్ మధ్యలో చేస్తామన్నమాట. దీనిలో మనకి బేబీ మెడ దగ్గర ఇక్కడ నెక్ దగ్గర థిక్నెస్, న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ, దాన్ని బట్టి ముందు ముందు ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా తెలుస్తుంది. అండ్ ఫిఫ్త్ మంత్లో tiffa scan అరౌండ్ ట్వంటీ నుంచి ట్వంటీ టూ వీక్స్ మధ్యలో tiffa scan చేస్తామన్నమాట. ఇది బేబీకి మేజర్ అవయవ లోపాలు ఏమైనా ఉన్నాయా తెలుస్తుంది అనమాట. అండ్ సెవెంత్ మంత్లో అరౌండ్ ట్వంటీ ఎయిట్ వీక్స్కి growth scan చేస్తాము. అండ్ నైన్త్ మంత్కి వచ్చిన తర్వాత బేబీకి బ్లడ్ సప్లై బాగానే ఉందా, ఉమ్మనీరు ఎంత ఉంది, సుమారుగా బరువు ఎంత ఉంది, ఇవన్నీ తెలుసుకుని Doppler scan చేస్తామన్నమాట. సో ఇలా టైం ప్రకారం pregnancy లో scans చేసుకోవాలి. ఓకేనా? Thank you.